ఒక నిమిషం అందరూ దగ్గరికి రండి. మీరు కూడా రండి దగ్గరికి, మీరు కూడా రండి. మళ్ళీ పట్టుకుంటారా? ఒకరినొకరు ఒకరినొకరు పట్టుకుంటారు. దాంట్లో అందరూ దండలు పట్టు, కుడి చేతులు పట్టుకోండి, దండలు పట్టుకోండి. నువ్వు కూడా దండలు పట్టుకో. రైట్, కొంచెం పైన పట్టుకో. నువ్వు కూడా పట్టుకొని పైన పట్టుకో. అలా విడదీసి పట్టుకో. Okay, let us clap. Photo తీసుకుంటారు కానీ మీరు దగ్గర ఉండండి. ఆవిడ దగ్గర. ఇప్పుడు మధ్య నుంచి ఉండి, రైట్, పాస్టర్ గారు కొంచెం దగ్గర నుంచి మీరు కూడా దగ్గర రండి. వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళు వెనక నుంచి కనిపిస్తారు. పొడుగే మీరు కూడా రండి. మీరు కూడా రండి. మీరు కూడా కొంచెం గట్టిగా. ఇప్పుడు తీయండి.
రాజమండ్రిలో ఒక వృద్ధ జంట ఒకటయ్యారు. ప్రేమంటే వ్యామోహం కాదు, మానసిక సాన్నిహిత్యం అని చాటి చెప్పారు. ప్రేమకి నిర్వచనం చెప్పడం చాలా కష్టమైన వాళ్ళిద్దరి పెళ్ళిని పరిశీలిస్తే మనకు ప్రేమ అంటే అర్థం తెలుస్తుంది, ప్రేమకు నిర్వచనం కూడా స్ఫురిస్తుంది. అంటే వ్యామోహ రహిత మానసిక సాన్నిహిత్యం లేదా వ్యామోహానికి గురి కాకుండా రెండు మనసులు కలవడమే ప్రేమ అన్నది వాస్తవం. వాళ్ళిద్దరూ ఒక వృద్ధాశ్రమంలో ఉన్నారు. రాజమండ్రిలోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో ఉన్నారు. అందులో మూర్తి గారికి 64 ఏళ్ళండి. ఆయన గత కొంతకాలంగా పక్షవాతంతో బాధపడుతున్నారు. అదే ఆశ్రమంలో ఉన్న 68 ఏళ్ళ రాములమ్మ ఆయన బాధ చూసి మానవత్వంతో సేవలు అందించారు. ఆమె సేవలు పొందిన ఆయన నెమ్మది నెమ్మదిగా కోలుకున్నాడు. కొద్ది ఆరోగ్యం కుదుట పడింది. దీంతో ఆయన తోడు కావాలి అన్న భావంతో ఆమెను పెళ్ళాడాలని అనుకున్నారు. ఆ విషయం చెప్తే ఆమె కూడా సమ్మతించింది. అందరి మధ్యలో, అంటే వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల మధ్యలో పూలదండలు మార్చుకుని నిరాడంబరంగా పెళ్లి చేసుకున్నారు. ఇది ఎందుకు మనం చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఆధునిక సమాజంలో ప్రేమలు, ప్రేమ వైఫల్యాలు, ప్రేమ దాడులు, ప్రేమ హత్యలు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. అపరిపక్వ ప్రేమలు మరీ మితిమీరిపోతున్నాయి. 7, 8వ తరగతి లేదా 10వ తరగతి లోపల హై స్కూల్ విద్యార్థులు, జూనియర్ కాలేజీ విద్యార్థులు ప్రేమల్లో పడుతున్నారు, విఫలం చెందుతున్నారు. చాలామంది ప్రేమ పేరుతో పెళ్ళై మొదటి రాత్రే విడిపోతున్నారు. వారం తిరక్కనే పోలీస్ కేసులు పెడుతున్నారు, కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు. కుటుంబ వ్యవస్థలన్నీ కొంత అపహాస్యం చేస్తున్నారు.
ఇలా విచ్చలివిడిగా ప్రేమ పేరుతో తిరుగుతున్న చాలామంది జంటలకి ఈ ఆదర్శ దంపతుల వివాహం ఒక స్ఫూర్తి కావాలన్న ఉద్దేశంతో నేను చెప్పాల్సి వచ్చింది. వాళ్ళిద్దరికి ఇప్పుడు వ్యామోహం లేదు, పిల్లల అవసరం లేదు, కుటుంబం లేదు, ఇద్దరు వృద్ధాశ్రమంలో ఉన్నారు. ఒకరికి ఒకరై మనసున మనసై తోడు నీడగా నిలవాలన్న భావంతో ఒకటయ్యారు. ఇది ఆధునిక ప్రేమికులు అర్థం చేసుకొని, ప్రేమంటే వ్యామోహం కాదు, ప్రేమంటే మానసిక సాన్నిహిత్యం, రెండు మనసులు కలవడం, కలకాలం నిలవడం అన్న భావాన్ని పెంచుకుంటే, వాళ్ళల్లో ఉన్న వ్యామోహాలను, విచ్చలివిడితనాన్ని తగ్గించుకుంటే ఈ సమాజానికి మేలు. కాబట్టి మూర్తి గారు, రావులమ్మ గారి ఆదర్శ వివాహాన్ని ఆధునిక యువత స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.